హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్. ఈరోజు చూడండి, టైం వచ్చేసి 11:30 PM మాట. ఇప్పుడు దగ్గర దగ్గర 11:30 కాదు, 25 అయింది. అయితే భోజనం అయితే నేను 8, 8:30 చేసేసానండి ఈరోజు. ఇప్పుడు నాకు ఆకలేస్తుంది, సరే ఏదో ఒకటి చేసుకుందాం అనేసి ఇప్పుడే బెడ్ మీద ఉన్నప్పుడు ఐడియా వచ్చిందనమాట. కనుక ఇప్పుడు నేను చిన్నగా ఒక స్వీట్ లాంటి ఐటమ్ ఏదన్నా తయారు చేసేసుకుంటాను. ఇప్పుడు నేను నా స్టూడియోలోకి వెళ్ళిపోతాను, వెళ్ళిపోయి అక్కడ వంట స్టార్ట్ చేస్తాను. ఓకే అండి, స్టూడియోలోకి అయితే వచ్చేసాను నేను. ఇగో ఇవన్నీ చేసుకుంటామన్నమాట మేము స్టూడియోకి వచ్చినప్పుడు. ఈ కర్టెన్స్ అవన్నీ వేసేసుకొని ఆ తర్వాత ఇవ్వండి ఇట్లా లైట్లు వేసేసుకుంటాము. లైట్లు వేసుకున్నాక నేను వంట స్టార్ట్ చేస్తాను. ఓకే అండి, ఈ ఏదైతే నేను ఇప్పుడు స్వీట్ తిందాం అనుకున్నాను కదా, దానికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ ఇక్కడ రెడీ చేసేసుకున్నాను. ఇదిగోండి, ఇక్కడ నేను దీనికి సంబంధించి 1 కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాను, 1 కప్పు నెయ్యి తీసుకున్నానండి, అలాగే 1 కప్పు పంచదార తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇక్కడ మన ఇదేంటంటారు కాజు, అలాగే జీడిపప్పు, ఇది వచ్చేసి బాదం, ఈ రెండు కొద్ది కొద్దిగా తీసుకున్నానండి. ఇవి వేసేసే ఐటమ్స్ చిన్నగా నేను స్వీట్ అయితే తయారు చేసేస్తానండి. ఈ స్వీట్కి సంబంధించి చూడండి, ఇక్కడ నేను పొయ్యి వెలిగించేసుకున్నాను. అలాగే ఇందులో కాస్త నెయ్యి వేసుకుంటాను ఫస్ట్. ఇదిగోండి, ఈ నెయ్యిలో ఫస్ట్ మనం ఏం చేద్దామంటే డ్రై ఫ్రూట్స్ని వేపేసుకుందామండి. డ్రై ఫ్రూట్స్ వేపేసిన తర్వాత పక్కన పెట్టుకొని మనం వంట ఏదైతే ఉండదో స్టార్ట్ చేద్దాము. ఇదిగోండి, ఇవి వేసేసుకున్నాను చూడండి. దీంట్లో కాస్త గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇది తీసేద్దాము. ఇక్కడ చూడండి, కలర్ వచ్చేసి కాస్త మారింది చూసారా కలరు. ఇప్పుడు నేను దీన్ని తీసేసుకుంటాను.
ఇంకోటి డ్రై ఫ్రూట్స్ పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత మిగిలిన మన నెయ్యి ఏదైతే ఉందో దీంట్లో వేసేసుకుంటున్నాను చూడండి ఇక్కడ. ఇప్పుడు ఇందులో నేను ఈ ఏదైతే నూక ఉందో గోధుమ నూక అది వేసేసుకున్నాను. ఎందుకంటే కాస్త కలర్ మారుతుంది చూడండి, ఇది ఇంకా కొద్దిగా కలర్ మారిన తర్వాత దీంట్లో వాటర్ వేసేస్తాను నేను. ఈ విధంగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది స్వీటు. అయితే ఏంటంటే యాక్చువల్గా ఇది కరాచీ నూకతోటి చేసుకోవచ్చు, అంటే దాంతో చేస్తాం మేము. కానీ ఇక్కడ నాకు ఇప్పుడు 11:30 అయింది నైట్ టైము, కరాచీ నూక అయితే ఇంట్లో లేదు, అందువల్ల దీంతో చేస్తున్నాను అన్నమాట. ఒక విధంగా ఇది మన అన్నవరం ప్రసాదం ఉంటుంది కదా, దానికి దగ్గరగా ఉంటుంది అన్నమాట. ఈ టైప్లో చేసుకుంటే మీరు చాలా బాగుంటుంది. అండి కలర్ కాస్త మారుతుంది ఇక్కడ, మారిన తర్వాత వాటర్ వేస్తాను. ఇది వచ్చేసి రోస్ట్ అయిపోయింది చూడండి. ఎందుకంటే ఇది కలర్ మారింది. ఇప్పుడు నేను ఏదైతే కప్పుతోటి నా ఈ సోజీను అలాగే పంచదార నెయ్యి కొలుసుకున్నాను కదా, దాంతో 4 కప్పుల నీళ్లు దీంట్లో వేస్తున్నాను. నేను ఆల్రెడీ 4 కప్పుల నీళ్లు దీంట్లో తీసుకుని ఉంచుకున్నాను అన్నమాట. చూడండి వేసేస్తున్నాను చూడండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి మస్తుగా వండుదాము. ఇది దగ్గరకు వచ్చిన తర్వాత ఏం చేయాలో చెప్తాను. ఒక 7 నుంచి 8 మినిట్స్ అయింది. ఇప్పుడు తీస్తున్నాను చూడండి. మన ఈ ఏదైతే నూకుందో ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు బాగా నూక ఇదైపోయింది అనమాట, ఏమంటారు ఉడికిపోయింది బాగాని. ఇప్పుడు దీంట్లో మనము పంచదార వేసేసుకుందాము. చూడండి పంచదార. ఆ తర్వాత ఇదిగోండి ఇది వచ్చేసి యాలుక్కాయల పొడి అన్నమాట, ఇలాచీ పౌడర్. ఆ తర్వాత ఇదిగోండి డ్రై ఫ్రూట్స్, ఇవన్నీ కూడా ఒకసారి వేసేసాను, ఎందుకంటే మనకి కలిసిపోతాయి కదా అన్నీ. అలాగే దీంట్లో కాస్త ఉప్పు వేస్తున్నాను చూడండి, జస్ట్ ఒక చిటికెడు. ఎందుకంటే ఉప్పు వేయడం వల్ల స్వీట్ యొక్క టేస్ట్ ఏదైతే ఉందో సూపర్గా వస్తుందన్నమాట. చూడండి, ఈ విధంగా ఇక్కడి నుంచి మనము దీన్ని ఆయిల్ విడిపోయేటంత వరకు ఫ్రై చేయాలన్నమాట. అయితే ఇప్పుడు ప్రస్తుతం పంచదార వేసాం కదండి, ఈ పంచదార ఏదైతే ఉందో మెల్ట్ అయిపోయి మళ్ళీ లూజ్ అయిపోయింది చూడండి. ఇది ఈ విధంగా ఇది మళ్ళీ మనకి ఏమవుతుందంటే ఇలా మనము చేస్తూ చేస్తూ మళ్ళీ ఆయిల్ ఏదైతే ఉందో అది సెపరేట్ అవుతుంది. అప్పటికి మన స్వీట్ ఏదైతే ఉందో తయారైనట్టు అన్నమాట. ఇక్కడ నుంచి ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా చేసుకోండి. ఎందుకంటే ఫ్లేమ్ ఎక్కువ పెట్టుకుంటే కింద అంటుకునే అవకాశం ఉంది కాబట్టి కొద్దిగా మీడియం ఫ్లేమ్లో చేసుకుంటూ మనం చేసుకుంటే మన ఈ స్వీట్ ఏదైతే ఉందో అది రెడీ అయిపోతుంది. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే కొత్త వాళ్ళు షేర్ చేయండి. ఇంకా గంట బటన్ నొక్కుకుంటే నా ఈ వీడియోస్ ఏదైతే ఉన్నాయో నోటిఫికేషన్స్ రూపంలో మీ దాకా చేరుతూ ఉంటాయి. రాత్రి 10 అయినా 12 అయినా సరే ఈ విధమైన వీడియోస్ చేసి మీ దాకా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను అంటే కేవలం నా ఛానల్ ఏదైతే ఉందో అది అప్కి వెళ్ళడానికి అన్నట్టుగా చేస్తున్నానండి. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ సందర్భంలో ఒక మాట మీకు చెప్పేది ఏమిటంటే, ఈ సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేస్తున్న వీడియోస్ లక్షల్లో లక్షల్లో చూసేస్తున్నారండి. తప్పకుండా చూడండి, వాళ్ళని చూడొద్దని నేను అన్నాను. కానీ మాలాంటి చిన్న యూట్యూబర్స్ను కూడా మీరు చూస్తేనే మేము పైకి వస్తాము అన్న ఒక విషయం కూడా గుర్తుపెట్టుకొని అవకాశం ఉన్నంత వరకు చూసి షేర్ చేసి ఎవరితోనే చెప్తే ఫలానా వీడియోస్ బాగున్నాయి, ఫలానా ఛానల్ బాగుంది అన్న విషయం మీరు వేరే వాళ్ళకి కన్వే చేస్తే కనుక తప్పకుండా మేము కూడా పైకి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా చూడండి, ఇక్కడ ఇంకా ఈ షుగర్ ఏదైతే ఉందో అది మెల్ట్ అవుతూనే ఉంది. ఇది పూర్తయిన తర్వాత మీకు చూపిస్తాను. కలర్ని అయితే నేను ఎంకరేజ్ చేయట్లేదు, జస్ట్ డెకరేషన్ గురించి దీంట్లో వేసుకుంటున్నాను. జస్ట్ లెమన్ ఎల్లో కలర్ వేసాను అనమాట. దీనివల్ల ఈ స్వీట్ యొక్క లుక్ ఏదైతే ఉందో చాలా సూపర్గా ఉంటుంది. లేదంటే కనుక మనకి అదొక విధంగా కనిపిస్తుంది కదా ఇప్పటి వరకు కూడా. ఇది వేసిన తర్వాత చూడండి కాస్త లుక్ మారింది దీన్ని. మన స్వీట్ అయితే దగ్గర పడుతుందండి. ఇది పూర్తయిన తర్వాత చూపిస్తాను. ఇదిగో చూడండి, మన స్వీట్ ఏదైతే ఉందో దగ్గరకు వస్తుంది. ఇక్కడ చూడండి, మన స్వీట్ ఏదైతే ఉందో దగ్గర పడుతుంది. చూసారా, నెయ్యి విడిపోవడానికి దగ్గరగా ఉందన్నమాట. కొద్దిగా ఫ్రై చేస్తే నెయ్యి విడిపోతుంది. అప్పుడు మనము దీన్ని దింపేసుకుందాము.
ఓకే అండి, మన స్వీట్ ఏదైతే ఉందో రెడీ అయిపోయినట్టే. ఇదిగో చూసారా, నెయ్యి చూసారా ఈ విధంగా వచ్చేస్తుంది. అలా వచ్చింది అంటే అయిపోయినట్టేనండి. ఈ విధంగా మీరు ఒక స్వీట్ ఐటెం ఎంతో సింపుల్గా చేసేసుకోవచ్చు. జస్ట్ నాకు ఇప్పుడు ఆకలేస్తున్నందుకు గాను ఈ విధంగా చేసేసుకున్నాను, నాకు వంట వచ్చు కాబట్టి. ఇది చూసిన వాళ్ళు మీరు కూడా ఎప్పుడన్నా చేసుకోవాలనుకుంటే తప్పకుండా అప్పటికప్పుడు ఈ ఐటమ్స్ ఎప్పుడు ఇంట్లో అందరికీ ఉండేవి కదా, చేసేసుకోవచ్చు. చూడండి, దీన్ని నేను టేస్ట్ చేసి చూపిస్తాను. ఇక్కడతోటి మన స్వీట్ ఏదైతే ఉందో పూర్తి అయిపోయినట్టే. చూడండి, విడిపోయింది చూడండి, ఆయిల్ కింద కూడా ఇంకా అంటుకుంటం లేదు. ఇదిగో దీన్ని నేను ప్లేటింగ్ చేసి చూపిస్తాను. చూడండి, ఇక్కడతోటి మన స్వీట్ ఏదైతే ఉందో పూర్తి అయిపోయినట్టేనండి. చూసారా, నెయ్యి చూడండి ఏ విధంగా వచ్చేసిందో బయటికి. ఈ విధంగా మన స్వీట్ పూర్తయిందండి. దీన్ని ఇప్పుడు ప్లేటింగ్ చేసేసుకుందాము. అంటే ఈ విధంగా మీరు ఈ ఆయిల్ ఏదైతే ఉందో అది తీసేసుకోవచ్చు, స్ట్రైన్ చేసేసుకోవచ్చు. అవకాశం ఉంటే ఏదన్నా వేరే స్వీట్లో కూడా మీరు వాడేసుకోవచ్చు అన్నమాట అది. ఓకే అండి, నా ఈ halwa అనొచ్చు, లేకపోతే దీన్ని మీరు స్వీట్ అనొచ్చు, ఏదన్నా అనుకోండి. గోధుమ halwa అనుకుందాము, పేరంటే పెడదాం దీనికి గోధుమ halwa అనేసి. ఈ halwa అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని గార్నిష్ చేస్తున్నాను చూడండి. మన జీడిపప్పుతోటి గార్నిష్ చేశాను. తినండి, ఇక్కడితో మన halwa అయిపోయింది. దీన్ని ఇప్పుడు టేస్ట్ చేసేస్తాను. చాలా వేడిగా ఉంది, ఇప్పుడే కదా నేను చేసింది. చాలా చాలా సూపర్గా ఉందండి. ఎవరన్నా మీకు ఇంట్లో సడన్గా ఎవరన్నా వస్తే వాళ్ళకి ఏమన్నా స్వీట్ చేసి పెట్టాలనుకుంటే కనుక ఇది అప్పటికప్పుడు జస్ట్ ఇలా చేసేసి పెట్టేసుకోవచ్చు. చాలా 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 బాగుందండి. ఇక్కడితోటి నా ఈ వీడియో క్లోజ్ చేస్తున్నాను. తప్పకుండా నేను ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను.